Hi hello friends, welcome back to our channel e muchata. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోలో సదరం సర్టిఫికేట్ పొందుగోరు దివ్యాంగుల కోసం రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి సెప్టెంబర్ నెల సంబంధించి సదరం శిబిరాల తేదీలు అనేది విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ రాజన్న సిరిసిల్ల సదరం శిబిరం నిర్వహించే తేదీల గురించి సెప్టెంబర్ 2 నెలకు సంబంధించి సదరం శిబిరాలు నిర్వహణకు వైద్యులు సూచించిన తేదీల ప్రకారం ఆయా విభాగాలు అనగా వినికిడి, ఆర్థో, మానసిక మరియు కంటి చూపు వైకల్యాలకు సంబంధించి దిగువ తెలిపిన తేదీలలో క్యాంపులకు హాజరు కావాలని, ఇట్టి తేదీలను మీ సేవ ద్వారా ఆన్లైన్ షెడ్యూల్ ద్వారా బుకింగ్ చేసుకోవాలని, దివ్యాంగులు సదరం శిబిరానికి స్లాట్ బుకింగ్ చేసుకున్న వారు మాత్రమే హాజరు కావాలని తెలపడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే క్యాంపు తేదీలకు సంబంధించి 26 సెప్టెంబర్ 2024 సంబంధించి కంటి చూపు నూతనంగా 25 స్లాట్లు, అదేవిధంగా రెన్యువల్కి సంబంధించి 5, అదేవిధంగా 12 సెప్టెంబర్ 2024 నాడు ఆర్థో నూతన 40 స్లాట్లు, రెన్యువల్ 10 స్లాట్లు, అదేవిధంగా 19 సెప్టెంబర్ 2024 మానసిక నూతన 20, రెన్యువల్కి సంబంధించి 10, అదేవిధంగా 24 సెప్టెంబర్ 2024 సంబంధించి వినికిడి లోపం ఉన్న వారికి నూతనంగా 20 స్లాట్స్, అదేవిధంగా రెన్యువల్కి సంబంధించి 10 స్లాట్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ రాజన్న సిరిసిల్ల నందు సదరం ఆఫీస్ నందు ఈ శిబిరాలకు దివ్యాంగులు మీ సేవ స్లాట్ బుకింగ్ నందు తప్పులు లేకుండా సరి అయిన విభాగం నందు స్లాట్ నమోదు చేసుకొని సంబంధిత మెడికల్ డాక్యుమెంట్లు, ఎక్స్రేలు మరియు ఫోన్ నెంబర్ తమ వెంట తీసుకొని ఉదయం 10 గంటలకు సదరం శిబిరానికి హాజరు కావాలని తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి సెప్టెంబర్ నెల సదరం శిబిరాల తేదీలు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.